ఇది ఇదే కారు షెడ్ జంక్షన్ మధురవాడ. ఒక చూడండి, బాగా రష్ ఏరియా వైజాగ్ తర్వాత. ఇది కారు షెడ్ జంక్షన్ విశాఖపట్నం. ఇది టైం ఇప్పుడు చూడండి ఆరు గంటలు అవుతుంది. ఎంత రష్గా ఉంటుందో. ఇటు ముందుకెళ్తే పిఎంపాలెం లాస్ట్ బస్ స్టాప్ వస్తుంది. ఇక్కడ నుంచే మా హౌస్ కూడా ఉంటుంది. ఇక్కడ చివరికి వెళ్తే మేము ఉంటాం ఇక్కడ. చూడండి ఎంత రష్గా ఉంది ఇక్కడ. కారు షెడ్ జంక్షన్ అంటారు. కొద్దిగా ముందుకెళ్తే మధురవాడ. ఇది విశాఖపట్నానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది, పదమూడు. మరి చాలా రష్ ఒకప్పుడు బాగా అయిపోయింది. మూడు సిగ్నల్స్ ఇక్కడ ఉంటుంది, పక్కనే స్కూల్స్ ఉంటాయి. ఇదంతా బాగా బిజినెస్ ఏరియా అయిపోయింది. చుట్టూ అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా. చూడండి ఎంత రష్గా ఉందో. పీక్ అవర్స్ బాగా rush area. Car shed junction Visakhapatnam. ఈరోజు తేదీ పదిహేడు మే రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పుడే ఒక సిగ్నల్ వదిలేశారు. అటు పోతే వైజాగ్ వస్తుంది, ఇటు పోతే తగరపువలస విజయనగరం వెళ్తుంది. ఆ జంక్షన్ అండి అది.